ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
వైభవంగా వినాయక చవితి ఉత్సవాలు జరుపుకోవాలి అని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే శ్రీ యెన్నం శ్రీనివాసరెడ్డి కోరారు. ఈ రోజు విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో జిల్లా కేంద్రంలోని శ్రీ గణేష్ భవన్లో నిర్వహించిన వినాయక చవితి ఉత్సవ సమితి సర్వసభ్య సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ, ధార్మిక కార్యక్రమాల్లో రాజకీయ ప్రమేయం ఉండరాదని, ప్రజలకు ఇబ్బందులు కల్పించకుండా స్వేచ్ఛగా నిర్ణయాలు తీసుకునే అవకాశం డిసెంబర్ మూడు నాడే మీకు వచ్చిందని, గ్రూపులు వర్గాలు చేరాదని ఆయన సూచించారు. ఐకమత్యంతో సామరస్యంగా ఇబ్బందులు లేకుండా పండగ జరుపుకోవాలని ఆకాంక్షించారు. నిష్ఠతో నియమాలతో గణేష్ మండపాలలో పవిత్రంగా ఉండాలని, అసాంఘిక కార్యకలాపాలు చేయకుండా మంచి సంకల్పంతో గణేష్ ఉత్సవాలు జరుపుకోవాలని ఆయన స్పష్టం చేశారు. రిజిస్ట్రేషన్ నెంబర్ కోసం వచ్చిన వారికి ఏదైనా ఒక కట్టుబాట్లు చేయాలి అని విశ్వ హిందూ పరిషత్తు సభ్యులను కోరారు. అందరం ఇక్కడే పుట్టాం, ఈ మట్టిలోనే కలిసిపోయి వాళ్ళం కాబట్టి కుల మతాలకు అతీతంగా కలిసికట్టుగా పండుగలు పర్వదినాలు జరుపుకోవాలని ఆయన యువతను ఉద్దేశించి చెప్పారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్, మద్ది యాదిరెడ్డి, లక్ష్మణ్ యాదవ్, సుధాకర్ రెడ్డి, గోపాల్ యాదవ్, అబ్దుల్ హక్, విశ్వ హిందూ పరిషత్ సభ్యులు, యువజన సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.